హాయ్ అండి, welcome to Andhra Tamil Ammayi. అక్క తులసమ్మ దగ్గర గ్లాస్ జార్లో దీపం పెడుతున్నారు కదా, అది చక్కగా గాలికి కొండెక్కకుండా వెలుగుతుంది, ఎలా పెడుతున్నారో చూపించండి అని చెప్పి అడుగుతున్నారు కదా. ఇలాగా ఆకాశ దీపం అంటారు కదండి, పైకి ఒత్తున్నదాన్ని ఆ దీపం తీసుకున్నా అండి. పసుపు కుంకుమ పెట్టి మధ్యలో ఒత్తు వేసి నూనె వేసుకోవాలి. ముందు నూనె వేసిన తర్వాత ఒత్తు వేసుకోవాలి. చూపించడం కోసం నేను ముందుగా వేశాను. ఈ గ్లాస్ జార్ వచ్చి హనీ తీసుకున్న జార్ అండి. అది శుభ్రంగా క్లీన్ చేసి పైన పేపర్ అంతా కొంచెం నానబెట్టి క్లీన్ చేసేస్తే చక్కగా వచ్చేస్తుంది. స్ట్రాంగ్గా కూడా ఉంటుంది బాటిల్, అందువల్ల యూస్ చేయడానికి కూడా బాగుంటుంది. అందులో మధ్యలో దీపం పెట్టేసి అగరబత్తితో వెలిగిస్తా అండి. చాలా సింపుల్గా ఉంటుంది, గాలికి కొండెక్కకుండా చక్కగా వెలుగుతుందండి. సింపుల్గా ఎలాంటి మనీ పెట్టి కొనకుండా ఈజీగానే ఆ బాటిల్లో పెట్టేస్తాను, చాలా బాగుంటుంది. అలాగే తులసి కోట ఎక్కడ కొన్నారని చెప్పి చాలామంది అడిగారు. రాజమండ్రిలో మార్కండేయ స్వామి గుడి పక్కన ఒక షాప్లో కొన్నానండి. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్కి తీసుకున్న గుర్తండి. ఓకే అండి, వీడియో ఇస్తే లైక్ చేయండి. నన్రి, వణకం.